పూజ చేసేటప్పుడు మనం తెలియక చేసే ఈ ఒక్క పెద్ద తప్పు మీ ఇంట్లో సిరి సంపదలను దూరం చేస్తోంది. మనం చాలా భక్తితో పూజలు చేస్తాం, కాని తెలియక ఒక పెద్ద పొరపాటు చేస్తున్నాం. మీరు మహాలక్ష్మి విగ్రహాన్ని లేదా కలశాన్ని నేరుగా నేలమీద పెడుతున్నారా? శాస్త్రం ప్రకారం లక్ష్మీ విగ్రహాన్ని లేదా కలశాన్ని ఎప్పుడూ నేరుగా నేలమీద ఉంచకూడదు. అలా చేయడం వల్ల ఆ విగ్రహంలోని సకారాత్మక శక్తి నేరుగా భూమిలోకి వెళ్ళిపోతుంది. దీనివల్ల మీరు చేసే పూజ యొక్క పూర్తి ఫలితం మీకు లభించదు.
අද අප සාදනි සාරදාගේ සම්මෝහකාරී වාදනය පංචාංග සූදානම්.
కాని ఈ మహాలక్ష్మీ పీఠం ఆ దైవిక శక్తిని మీ ఇల్లంతా ప్రసరింపచేయడానికి అద్భుతంగా సహాయపడుతుంది. దీని ప్రత్యేకత ఏమిటంటే, సంఖ్యాశాస్త్రం ప్రకారం ఐశ్వర్యానికి సంకేతమైన 108 మహాలక్ష్మీ నాణేలతో సిద్ధం చేయబడిన ఈ పీఠం దైవిక ప్రకంపనలను పట్టుకునే అద్భుత శక్తిని కలిగి ఉంటుంది. పురాణాల ప్రకారం 108 అనేది దైవికమైన సంఖ్య. ఈ పీఠంలో ఉన్న 108 నాణేలు అమ్మవారి అష్టోత్తర శతనామావళి యొక్క పూర్తి శక్తిని ఆకర్షించి మీకు అష్టైశ్వర్యాలను సిద్ధింపజేస్తాయి. వినియోగించే విధానం: శాస్త్రం ప్రకారం ప్రతి శుక్రవారం ఈ పీఠంపై అభిషేకం చేసి ఆ పవిత్ర జలాన్ని తులసి మొక్కకు పోయడం వల్ల మీ ఇంట్లో సంపద వృద్ధి చెందుతుంది. ఇక వ్యాపారం చేసేవారైతే దీనిని తమ క్యాష్ కౌంటర్లో తప్పకుండా ఉంచుకోవాలి. అన్నిటికంటే ముఖ్యమైన విషయం, ఈ ప్రతి పీఠానికి ప్రసిద్ధ కోల్హాపూర్ మహాలక్ష్మీ ఆలయంలో శాస్త్రోక్తంగా లక్ష్మీ కుబేర హోమం నిర్వహించబడింది. ఇది కేవలం ఒక పీఠం మాత్రమే కాదు, న్యూమరాలజీ ప్రకారం మీ ఇల్లు మరియు వ్యాపారానికి ఒక రక్షణ కవచం వంటిది. ఇది గాజు కాదు, చాలా దృఢమైన మెటీరియల్తో తయారైంది మరియు వాటర్ ప్రూఫ్ కూడా. అనవసరమైన వస్తువుల మీద ఖర్చు చేసే బదులు మీ ఇంటి హృదయమైన పూజాగది కోసం దీనిని ఈరోజే తీసుకురండి. మీ జీవితంలోకి సమృద్ధిని ఆహ్వానించండి. మరిన్ని వివరాల కోసం కథాసలా పేజీకి ఇప్పుడే మెసేజ్ చేయండి లేదా లింక్ చెక్ చేయండి.